గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Original exam question. 2 men and 3 boys, right? 2 men and 3 boys ఎన్ని డేస్ పనిచేశారు? 10 రోజులు పనిచేశారు. 10 రోజులు పనిచేశారు. 3 men and 2 boys, 3 men and 2 boys ఎన్ని రోజులు పనిచేశారు? 8 days పనిచేశారు. 8 days పనిచేశారు. నాకేం కావాలి? 2 men and 1 boy, 2 men and 1 boy. Question కరెక్ట్గా చదవండి, మీకు ఎక్కడో లాజిక్ క్వశ్చన్ కరెక్ట్గా చదివితే మీకు కనబడుతుంది. ఇద్దరు మనుషులు అండ్ ముగ్గురు పిల్లలు కలిసి 3 రోజుల్లో కలిసి 10 రోజుల్లో ఒక పనిని అవగొట్టారు. 2 men and 3 boys, 2 men and 3 boys ఎన్ని రోజుల్లో అవగొట్టారు? 10 రోజుల్లో అవగొట్టారు. క్వశ్చన్లో ఏమన్నాడు? 2 men and 1 boys, right? Number of boys తగ్గింది కదా సార్. నంబర్ ఆఫ్ బాయ్స్, మనుషుల సంఖ్య తగ్గితే చేసే రోజుల సంఖ్య పెరుగుతుంది. ఆన్సర్ 10 కంటే ఎక్కువ ఉండాలి. ఎంత స్టూపిడ్గా మనకు ఆన్సర్ ఆప్షన్లు ఇస్తాడు అని అనేది ఒక చిన్న రైట్ ఎగ్జాంపుల్ సార్. మనకు క్వశ్చన్ కరెక్ట్గా అర్థమవుతే వాడు 10 కంటే ఎక్కువ ఆప్షన్లు ఇస్తే నేను ఇంకో మెథడ్కి వెళ్ళేవాడిని. ఏం వెళ్ళేవాడిని? మొత్తం యూనిట్లన్నీ 2 men plus 3 boys ఎన్ని రోజులు పనిచేశారు? Into 10 is equal to 3 men plus 2 boys ఎన్ని రోజులు పనిచేశారు? 8. ఈ ఈక్వేషన్ ఎప్పుడేస్తా సార్? చైన్ రూల్ ఎప్పుడేస్తాను? నాకు క్వశ్చన్లో 10 days కంటే ఎక్కువ ఆప్షన్లు ఉన్నప్పుడు ఇద్దరు మనుషులు అండ్ ముగ్గురు బాయ్స్ కలిసి 10 రోజుల్లో పనిచేస్తే ఇద్దరు మనుషులు ప్లస్ ఒక బాయ్, నంబర్ ఆఫ్ బాయ్స్ తగ్గారు, మెన్ సేమ్ గానే ఉన్నారు. బాయ్స్ తగ్గినప్పుడు సపోజ్గా మీరు రైట్ ఒక పనిని ముగ్గురితోటి చేయాలనుకున్నారు, ఇద్దరే వచ్చాడు, చేసే పని టైం అయితే పెరుగుతుంది. ఆన్సర్ should be ఇట్లాంటివి మీరు ఫస్ట్ ఆన్సర్ ఆప్షన్స్ ని బాగా కీన్ గా అబ్జర్వ్ చేయాలి sir. Answer should be greater than 10 days. Answer should be greater than 10 days. రెండు ఆప్షన్లు గ్రేటర్ దాన్ 10 days ఉంటే చైన్ రూల్ అప్లై చేసుకొని సాల్వ్ చేయాలి. నేనేం చేయాలి సార్? వాడు స్టూపిడ్ ఆన్సర్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు వాడు క్వశ్చన్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేశాడు, ఆన్సర్ ఆప్షన్ల మీద తక్కువ టైం స్పెండ్ చేశాడు. నేను ఆన్సర్ ఆప్షన్లతోటి రైట్ క్వశ్చన్ స్టేట్మెంట్ని అర్థం చేసుకొని ఇది తప్పు, ఇది తప్పు అని, ఇది తప్పు అని చేయగలుగుతున్నాను. ఇది కూడా చూడండి సార్, 1 plus 2019 root of 1 plus 1 2020 root of 1 plus 2021 2023. ఇది ఒక ప్యాటర్న్ లాగా ఉన్నది. ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్ సార్ మీకు, రైట్? Pattern recognition.
Pattern recognition. ఒక్కసారి మీకు లాజిక్ కనుక అర్థమవుతే మీకు చాలా ఈజీగా ఇటువంటి క్వశ్చన్లు వస్తాయి. Right? Square root of 1 plus 2019, 2020, 2021, 2023. దీన్ని చాలా సింపుల్గా మనం ఏం చేద్దామంటే 2019ని ఒకటి అనుకుంటాను, 1 రూట్ ఆఫ్ 2001 ప్లస్ 2020ని 2020 2019 కంటే ఒకటి ఎక్కువ, 2 ఇంటూ రూట్ ఆఫ్ 21ని ఒకటి ఎక్కువ అనుకుంటున్నాను, ఇది దీనికంటే ఎక్కువ. అయిపోయింది ఆన్సర్. చాలా simple equation. 1 plus 1 into root of 1 plus 5 2 5 3 are 15, 15 plus 1 16, root 16 ఎంత 4, 2 4 are 8, 8 plus 1 9, 9 plus 1 1 plus 8 root 9 3, 3 plus 1 4, root of 4 అంటే 2. 2ని ఏమనుకున్నాను సార్? 2020. ఏమీ ఈక్వేషన్స్ ఏమీ చేయకూడదు. 2019ని ఒకటి అనుకుంటున్నాను, 2020 2 అయింది, 2021 3 అయింది, 2023 దీనికంటే 2 ఎక్కువ 5 అయింది. 5 3 15 ప్లస్ 1 16, రూట్ 16 అంటే 4, 4 2 8 ప్లస్ 1 9, రూట్ 9 అంటే 3, 3 ప్లస్ 1 4, రూట్ ఆఫ్ 4 అంటే 2. 2 ఏమనుకున్నాను? ఇది 1, ఇది 2, 2 వాల్యూ ఆన్సర్లో ఏముంది? 2020. క్లాసుని మళ్ళీ డీటెయిల్డ్గా అబ్జర్వ్ చెయ్యండి, ప్రతి ఒక్క క్వశ్చన్ అనలైజ్ చెయ్యండి. మీరు ఏ బుక్ నుంచి చూసినా కరెక్ట్ మీకు మెథడ్స్ తెలవాలి సార్. ఆ మెథడ్స్ తెలియకుండా మీరు ఏ ఏ పద్ధతులు చేసినా కానీ ఆగిపోతారు. Simplest way, easiest way and fastest way. ఇది కూడా చూడండి sir. X equal to root of root 5 plus 1 by root 5 minus 1, x square plus x minus 1. ఇక్కడ మీరు పైన కింద రూట్ 5 మైనస్ 1 తోటి మీరు గనక సింప్లిఫై చేస్తే, పైన కింద రూట్ 5 మైనస్ 1 తోటి మీరు సింప్లిఫై చేస్తే, రైట్, రూట్ 5 ప్లస్ 1 తోటి చేద్దాం. ఇదేమవుతుంది? Root 5 plus 1 divided by 5 minus 1 4, root 4 ఎంత? 2. అయిపోయింది ఆన్సర్. ఎక్స్ ఈక్వల్ టు పైన కింద రూట్ 5 ప్లస్ 1 తోటి మల్టిప్లై చేశాను అంటే ఇదేమైంది? Root 5 plus 1 whole square under root వెళ్ళిపోతే root 5 plus 1, root 5 minus 1 into root 5 plus 1, root 5 whole square minus 1 square, 5 minus 1 4, root 4 ఎంత? 2, రూట్ 5 ఎంత? 2.2 plus 1 divided by 2, 3.2 divided by 2, 1.6, 1.6 whole square రూట్ 5ని అప్రాక్సిమేట్గా 2.236 are 2.2 అని రాసుకున్నాను. 1.6 whole square plus 1.6 minus 1, ఇదేమో 2.56, ఇదేమో 1.6 మైనస్ 1, ఇది 0.6. అంటే answer should be just greater than 3. Answer should be just greater than 3. ఎంత ఈజీగా ఆన్సర్ వస్తుంది. పైన కింద √5 ప్లస్ 1 తోటి మల్టిప్లై చేశాను అంటే ఇది ఎంత అయింది? √5 plus 1 whole square, under root 2 square పోతే మిగిలింది √5 plus 1. √5 minus 1 √5 plus 1 calculate చేస్తే √5 whole square minus 1 square 4, square root of 4 ఎంత? 2. ఎక్స్ వాల్యూ ఎంత? √5 plus 1 by 2. Calculation చెయ్యొద్దు సార్. √5 వాల్యూ ఏమో 2.236, అప్రాక్సిమేట్గా 2.2 అనుకున్నా. 2.2 plus 1 whole divided by 2, 3.2 by 2 ఎంత? 1.6. అంటే ఇది ఎంత అవుతుంది? 1.6 whole square plus 1.6 minus 1. ఇదేమో 2కి ఎక్కువ, 2.56 ప్లస్ 0.6. ఈ వాల్యూ ఎంత sir? Right around just greater than 3. ఇదేమో 2, ఇదేమో నెగటివ్, ఇదేమో 0. కాబట్టి ఆన్సర్ ఎంత? 1 ప్లస్ √5. వివిధ రకాల చాప్టర్స్ నుంచి వివిధ రకాల క్వశ్చన్లు sir. I hope the idea it is clear. మనము క్వశ్చన్స్ని ఎలా సాల్వ్ చేస్తున్నాము అనే ఐడియా మీకు వచ్చుంటే ఈ క్వశ్చన్ కూడా అంతే సార్. 4 బుక్కులు తీసుకున్నాను, 3 పెన్సిళ్ళు తీసుకున్నాను, నాకు కొంత ఖర్చు అయింది. ఆ ఖర్చు దేనికి ఈక్వల్ సార్? 8 బుక్కులు తీసుకున్నాను, ఒక పెన్సిల్ తీసుకున్నాను. 8 బుక్కులకు ఒక పెన్సిల్కి ఎంతైతే ఖర్చు పెట్టానో 4 బుక్కులకు 3 పెన్సిళ్లకు అంతే ఖర్చు పెట్టాను. అంటే 4 బుక్స్ కాస్త 8 బుక్స్ అయింది. అంటే ఎక్స్ట్రా 4 బుక్కులకు ఎంత ఖర్చు పెట్టానో, రైట్, 2 పెన్సిళ్లకు అంతే ఖర్చు పెట్టాను. 4 ఎక్స్ట్రా పుస్తకాలకు ఎంతైతే నేను ఖర్చు పెట్టానో 2 పెన్సిల్స్కి అంతే ఖర్చు పెట్టాను. క్వశ్చన్లో ఏమన్నాడు? 4 books plus 3 pencils, 4 books అంటే 2 పెన్సిల్స్, అంటే మొత్తం 5 పెన్సిల్స్కి ఎంతైతే ఖర్చు పెట్టాను, 5 పెన్సిల్స్కి ఎంతైతే ఖర్చు పెట్టాను, రైట్, ఇక్కడ రైట్ 5 పెన్సిల్, 5 పెన్సిల్ ప్లస్ 5 బుక్స్ కాదు, నాకు టోటల్ 5 పెన్సిల్స్కి ఎంతైతే ఖర్చు పెట్టాను, 4 బుక్కులు కాస్త 8 బుక్కులు అయింది. అంటే ఎక్స్ట్రా 4 బుక్కులు కొన్నాను. దానికి ఎక్స్ట్రా ఎన్ని పెన్సిల్స్ కొన్నాను? 2 పెన్సిల్స్. 4 పుస్తకాలు కొనడానికి నేను ఎంతైతే ఖర్చు పెట్టానో 2 పెన్సిల్స్ కొనడానికి అంతే ఖర్చు పెట్టాను. 4 పుస్తకాలకు నేను 2 పెన్సిల్స్ ఖర్చు పెడితే 2 పెన్సిల్స్ ప్లస్ 3 పెన్సిల్స్, 5 పెన్సిల్స్కి ఖర్చు పెట్టింది. ఆన్సర్లో ఏ ఈక్వేషన్ తోటి సమానం? ఇది 5 పెన్సిల్ ప్లస్ సంథింగ్, నాకు 5 పెన్సిల్లే కావాలి. 6 పెన్సిల్ ప్లస్ సంథింగ్, నాకు 5 పెన్సిల్లే కావాలి.
6 బుక్స్, 4 బుక్స్కి అంటే ఒక పెన్సిల్కి 2 పుస్తకాలు అవుతే, రైట్, 6 పుస్తకాలకు 3 పెన్సిళ్ళు, 3 పెన్సిల్ ప్లస్ 2 పెన్సిల్, ఆన్సర్ ఎంత? 5 పెన్సిల్స్. ఇవన్నీ ఓరల్ లెక్కలు సార్.